తిరుపతి జిల్లా వెంకటగిరి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త రాంకుమార్ రెడ్డి జన్మదినం సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో నేదురుమల్లి నివాసంలో గురువారం జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పార్టీ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. రాంకుమార్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలతో కార్యక్రమం ఉత్సాహంగా జరిపారు. అనంతరం పలువురు నాయకులు మీడియాతో మాట్లాడుతూ ప్రజాసేవ, నియోజకవర్గం అభివృద్ధి ఒక్క నేదురుమల్లి కుటుంబంతోనే సాధ్యమని ప్రశంసించారు. రాబోయే ఎన్నికల్లో రాంకుమార్ రెడ్డి అఖండ విజయంతో గెలుస్తారని, జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం తథ్యమని, ఇది రాష్ట్ర ప్రజల అభిప్రాయం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం రామన్నకి happy birthday Ramanna, happy birthday Ramanna, happy birthday Ramanna. మన పెద్దలు వెంకటగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారి జన్మదినాన ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా రామన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు ఒకటి తెలియజేసుకుంటున్నాం. అయ్యా, గడిచిన నలభై సంవత్సరాలుగా వెంకటగిరి ప్రాంతాన్ని వేడకుండా నేదురుమల్లి కుటుంబం ఇక్కడే స్థిరనివాసం ఏర్పరచుకుంటూ ఇక్కడ ప్రజల యొక్క బాగోగులు కోరుకుంటూ వెంకటగిరి శాశ్వతమైన అభివృద్ధి చేసినటువంటి చరిత్ర నేదురుమల్లి కుటుంబం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నేటి యువతకు తెలియ తెలియకపోవచ్చాము, వారికి మీ ద్వారా ఈరోజు సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వెంకటగిరి ప్రాంతంలో శాశ్వతమైన అభివృద్ధి చేసినటువంటి రాజకీయ కుటుంబం ఏదైనా ఉందంటే అది నేదురుమల్లి కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి గారు జన్మదినాన్ని వెంకటగిరి కార్యకర్తలు, నేదురుమల్లి అభిమానుల మధ్య కేక్ కటింగ్ చేసి వారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారికి నిండు నూరేళ్లు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో మంచి జీవితాన్ని ఇచ్చి వెంకటగిరి ప్రజలకి ఆ కుటుంబం తరపున ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసి గొప్ప కుటుంబం నేదురుమల్లి కుటుంబం. ఆ కుటుంబం తరపున మేమందరం ఆయనకి నిండు నూరేళ్ళు ప్రసాదిస్తూ ఆయన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పందాలో తల్లిని తండ్రిని మించిన విధంగా అభివృద్ధి చేసి చూపిస్తాడని వెంకటగిరి ప్రజలందరూ కూడా కోరికది. వారు రాబోయే ఎన్నికల్లో వెంకటగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపుకుందేందుకు మనం అందరం కష్టపడి పనిచేసి ఆయన గెలిపించుకుంటే ఆ తర్వాత వాళ్ళ సత్తా ఏందో, వెంకటగిరికి ఏం చేయాలనో ఎనభై తొమ్మిదిలో జనార్దన్ గారు చేసిన అభివృద్ధి కంటే మిన్నంగా చేసి చూపించి మనందరం మన్ననలు పొంది ఆయన ఇలాంటి బర్త్డేలు మరి ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నమస్కారం చేస్తున్నాను.
నేదురుమల్లి రాంకుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాగా మా రూరల్ మండల నాయకులు నాయకుల తరపున, ప్రజల తరపున శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభ వేదిక డీజీపీ కళ్యాణ మండపం. పదిహేను వందల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.